నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. ఇక్కడ కొంచెము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉంటుంది. ఇప్పుడు నువ్వు సమకూర్చుకునేది భూలోకంలో అయితే భూ సంబంధమైన విషయాల మీద నువ్వు ధనాన్ని సమకూర్చుకుంటే నీ హృదయము అక్కడనే ఉంటుంది. లేదా పరసంబంధమైన విషయాల గురించి, లేకపోతే పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోవాలి అని అనుకుంటే నీ హృదయము అక్కడ ఉంటుంది. అంటే అర్థం ఏంటి? నీ హృదయాన్ని దేవుడు చూసే ప్రయత్నం చేస్తున్నాడు. నీ ప్రవర్తన హృదయం మీద ఆధారపడింది. నీ నా ప్రవర్తన, ఆలోచన విధానము హృదయము మీద ఆధారపడుతుంది కదా. కదా, దేనితో అయితే మనం నింపబడతామో, మన హృదయం దేనితో అయితే నింటుందో దానితోనే మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. నీ హృదయము ఎక్కడ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు? పరసంబంధమైన లేకపోతే పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోవడంలో నీ హృదయం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నీ హృదయము ఇక్కడ ఉన్నట్లయితే, నీ హృదయము ధనం మీద ఉన్నట్లయితే, భూ సంబంధమైన వాటి మీద ఉన్నట్లయితే అది తుప్పు పడుతుంది, చిమ్మెట వస్తుంది, ఇది అశాశ్వతమైనది. అంటే నీ ఫోకస్ అనేది దేని మీద ఉంటే నీ ప్రవర్తన అలా ఉంటుంది. సపోజ్ దేనికైనా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలి, ఐపీఎస్కి ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే సివిల్స్ రాసేవాళ్ళు, వీళ్ళు మనల్ని చూస్తూ ఉంటాం. వీళ్ళ యొక్క ఆ డైలీ లైఫ్ను మనం చూసినట్లయితే, వాళ్ళ షెడ్యూల్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోజుకు 18 గంటల నుంచి 20 గంటలు చదవడానికి ఇష్టపడతారు. అంటే వారికి ఇవ్వబడిన 24 గంటల్లో వారి ఫోకస్ అంతా దేని మీద ఉంటుంది? ఐఏఎస్ మీదనే ఉంటుంది కదా, సివిల్స్ మీదనే ఉంటుంది. ఏదైతే వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారో దాని మీదనే వారి యొక్క హృదయం ఉంటుంది. దానికి సంబంధించినంత వరకు వారి యొక్క ప్రవర్తన, లేకపోతే వారు టైము కేటాయించడము కంప్లీట్గా దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. వాళ్ళు దానిని మాత్రమే చూస్తూ ఉన్నారు. వాళ్ళు పడుకునేంత రాత్రి, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు వారి ఫోకస్, వారి హృదయము దేని మీద ఉంటుంది? ఐఏఎస్ మీదనే ఉంటుంది. అది మనం ఆలోచించేయాలి. మన హృదయము ఎక్కడ ఉంటుంది? మన టార్గెట్ ఏదో దాని మీద ఉంటుంది కదండి. మన హృదయం ఎక్కడ ఉంటుందంటే, ధనం ఎక్కడ ఉంటుందో మన హృదయం అక్కడ ఉంటుంది. అంటే మనం దేనిని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నామో అక్కడనే మన హృదయం ఉంటుంది, అక్కడనే మన ప్రవర్తన ఉంటుంది. దాని మీదనే మన ఫోకస్ పెడతాము. మన ప్రయాస అంతా కూడా దానికోసమే, దాని కొరకు మాత్రమే ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ ఇది భూ సంబంధమైన వాటి మీద మనము ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తే, దాని కొరకు మన హృదయాన్ని అక్కడ పెట్టే ప్రయత్నం చేస్తే అది తుప్పు పడుతుంది, చిమ్మట పడుతుంది, అది అశాశ్వతమైనది.
కదా. కానీ దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన వాటి మీద మీ హృదయాన్ని పెట్టండి, మీ హృదయము అందులో ఉండాలి. మీ ధనము పరలోకంలో సమకూర్చుకోండి. ధనాన్ని సమకూర్చుకోవాల్సింది పరలోకంలో, అది శాశ్వతమైనది.